నమస్కారం. ఓం నమో నారాయణాయ. భూవరాహస్వామి. భూవరాహస్వామి అంటేనే భూమికి ప్రసిద్ధమని, ఈ దేవుణ్ణి మనం కొలిస్తే మనం భూములు కొనడం కానీ ఇల్లు కట్టుకోవడం కానీ త్వరగా అయిపోతుందని భక్తుల విశ్వాసం. కానీ ఒకటి తెలియనిది ఏమిటి అంటే, ఈ భూవరాహస్వామి తొడలపైన మహాలక్ష్మి దేవి కొలువై ఉంది. ఉన్నందువలన మనం ఈ భూవరాహస్వామిని దర్శించుకుంటే బిడ్డలు లేనివారు అంటే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ టెంపుల్ తమిళనాడులో కడలూరు డిస్ట్రిక్ట్లో ఉளுందూర్పేట మండలంలో ఈ భూవరాహస్వామి టెంపుల్ ఉంది. ఇది అప్పటి తంజావూరు నాయకర్స్ కట్టిన గుడులు గుడి. ఇక్కడ స్వయంభుగా భూవరాహస్వామిగా వెలసిన ఈ భూవరాహస్వామి భక్తులకు ఉదయం పూట సాయంత్రం పూట దర్శనమిస్తూ ఉంటాడు. ఈ భూవరాహస్వామిని దర్శించుకున్న తర్వాత తిరుమలకు వెళ్ళి అక్కడ వరాహస్వామిని దర్శించుకుని ఆ తరువాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకు కోరిన వరాలు కోరినదైన కోరినదంతా మనకు సిద్ధిస్తుందని మన భక్తుల గాఢ విశ్వాసం. అంతేకాదు, ఈ భూవరాహస్వామిని మనం దర్శించుకున్నామంటే దిష్టి దోషాలన్నీ తొలగిపోయి మనకు ఆరోగ్యం అంతా కుదుటపడి మనం ఐశ్వర్యానికి గొప్ప ఐశ్వర్యం మనం సంపాదించగలము అని ఈ భూరో భూవరాహస్వామిని చాలామంది భక్తులు దర్శించుకొని తృప్తి పొందుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ భూవరాహస్వామిని దర్శించు.